Praise the Lord to all. ఈ దినము వాక్య సందేశం వచ్చి శోధన ఎలా వస్తుంది అనే ఒక అంశం మీద ధ్యానించుకుందాము. వాక్య భాగం వచ్చి ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వచనాల దాకా మనం ఇక్కడ యోసేపు యొక్క సందర్భాన్ని మనము ఆలోచన చేద్దాము. యోసేపు తన సహోదరుల చేత అమ్మబడ్డాడు. అటు తరువాత అతడు ఐగుప్తు దేశములో పోతిఫరు అనే వ్యక్తి చేత కొనబడ్డాడు. యోసేపు యొక్క నమ్మకత్వాన్ని బట్టి మనము అక్కడ చూస్తే ఆ ఇంటిలో అతడి విచారణకర్తగా హెచ్చింపబడ్డాడు యోసేపు గారు. కానీ అక్కడ అతనికి శోధన ఎదురయ్యింది. ఎక్కడైతే నీవు హెచ్చింపబడతావో, ఎక్కడైతే నీవు నమ్మకముగా ఉంటావో అక్కడే నీకు శోధన ఎదురవుతుంది. శోధనకు దారి తీసే పరిస్థితులను ఒక మూడు విషయాలను మనం ఈ దినము చూద్దాము. మొదటిగా ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం చూస్తే అందము శోధనకు కారణము కావచ్చు అన్నది ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నది. యోసేపు రూపవంతుడు, సుందరుడు. అందుచేత పోతిఫరు భార్య అతని మీద కన్ను వేసింది. అందుకే లేఖనములో చెప్పబడింది అందము మోసకరమని. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై వచనంలో మనం చూస్తాము అందము మోసకరమని. అందంగా ఉండటము తప్పని చెప్పటం లేదండి, అందంగా ఉండటము తప్పని నేను చెప్పటం లేదు. కానీ నీ అందము నిన్ను శోధనకు గురి చేసే మార్గం కావచ్చు. ఈ రోజుల్లో యువత అందానికి ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. అయితే వాక్యం ఏం చెప్తుందంటే ఒకటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం నుండి నాలుగో వచనం దాకా మనం చూస్తే బాహ్య అందం కన్నా అంతరంగిక అందము కలిగి ఉండాలని లేఖనాలను లేఖనాలు మనకు తెలియచేస్తా ఉన్నాయి. బాహ్య అందం కన్నా మన అంతరంగ స్వభావం, అంతరంగిక అక్షయ అలంకారం మనం కలిగి ఉండాలని వాక్యం చెప్తా ఉంది. తర్వాత రెండవ మాటను చూద్దామండి. మాటలు శోధనకు కారణం కావచ్చు. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం అండి. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం. మాటలు శోధనకు కారణం కావచ్చు. దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుతూ ఉంది. ఎవరు? పోతిఫరు యొక్క భార్య. సాతానుడు ఈ రోజున మనం చూస్తే సమాజమును ప్రలోభ పెట్టడానికి ఏం తీసుకొచ్చాడంటే వాడు అన్లిమిటెడ్ కాల్స్ను ప్రవేశపెడతా ఉన్నాడు. ఎంత సోపైనా మాట్లాడుకోవచ్చు. మనం ఫోన్లలో కూడా చూస్తాం కదండి, అన్లిమిటెడ్ కాల్స్ తీసుకొస్తాడు. దీని కారణంగా ఎప్పుడు చూసినా కూడా చాలామందిని మనం చూస్తే ఫోన్లలో ఉండటం, గంటలు గంటలు మాట్లాడడం ఇలా మనం చూ అంటే ఎక్కువ మాట్లాడమని, ఈ సాతానుగాడు అన్లిమిటెడ్ కాల్స్ను ప్రవేశపెట్టాడు. కానీ విస్తారమైన మాటలలో దోషం ఉంటుందని లేఖనం మనకు సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. కాబట్టి మన మాటలను మనము అదుపులో ఉంచుకోవాలి. మన నోటిని మనము అదుపులో పెట్టుకోవాలి. ఇక్కడే మనం చూస్తాను మాటలు శోధనకు కారణమయ్యింది. ఆమె ప్రతిదినము కూడా యోసేపుతో మాట్లాడుతూ ఉందంట, ప్రతిదినము కూడా. కాబట్టి ఎక్కువగా మాట్లాడడం వలన దానిలో దోషం అనేది ఉంటా ఉందని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మన మాటలను మనం అదుపులో ఉంచుకోవాలి. ఇంకా మూడవ కారణం అండి, శోధనకు దారితీసే పరిస్థితిలో మూడవ కారణాన్ని చూద్దాము. ఒంటరిగా గడపటం శోధనకు కారణం కావచ్చండి. ఒంటరిగా గడపడం శోధనకు కారణం కావచ్చు. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం ప్రకారంగా మనం చూస్తే, యోసేపు ఒంటరిగా ఉన్నప్పుడు పోతిఫరు భార్య తనతో శయనించమని బలవంతం చేసింది. ఇప్పుడు యోసేపు ఒక్కడే ఉన్నాడు, ఎవ్వరూ లేరు. అందు ఆ సమయంలో ఈ యొక్క పోతిఫరు భార్య అతన్ని బలవంతం చేస్తుంది, నాతో గడుపని. ఒంటరిగా ఉన్నప్పుడు రహస్య కార్యములను చేయడానికి సాతానుగాడు ప్రేరేపిస్తాడండి. ఇక్కడ జరుగుతున్న సందర్భం కూడా అదే. యోసేపు ఒంటరిగా ఉన్నాడు, అటు నుండి పోతిఫరు భార్య ద్వారా ఆ ప్రేరేపణ పాపం చేయాలని. కాబట్టి మనం ఒంటరిగా ఉన్నప్పుడే రహస్య కార్యాలను చేయడానికి సాతానుగాడు ప్రేరేపిస్తాడు. కాబట్టి ఎప్పుడు ఒంటరిగా ఉండక మనం ఏం చేయాలంటే దేవునితో సావాసం కలిగి ఉండాలి. దేవుని యొక్క వాక్యములో మనము సావాసం గడపాలి. దేవుని యొక్క వాక్యంతో మనము సావాసం గడపడం మంచిది. ఇక్కడ యోసేపు మనం చూస్తాం కదా, నేను ఈ కార్యం చేసి దేవునికి ఎలా దూరం అవుతాను అని చెప్తాడు. దుష్కార్యము చేసి దేవుని దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క సావాసాన్ని, దేవుని యొక్క తోడు నేను ఎలా కోల్పోదును అని చెప్తాడు. కాబట్టి మనం ఒంటరిగా ఉండకుండా దేవునితోనే ఉందాము. యోసేపు దేవునితో ఉన్నాడు కాబట్టి, యోసేపు వాక్యానుసారంగా జీవిస్తూ ఉన్నాడు కాబట్టి, యోసేపు దేవునితో సావాసం గడుపుతూ ఉన్నాడు కాబట్టి అక్కడ ఆ శోధనను ఎదుర్కోగలిగాడు. కాబట్టి మూడు కారణాలను మనం చూసామండి ఈ దినము. శోధనకు దారితీసే పరిస్థితులు మూడు చెప్పుకున్నాం. మొదటగా అందము శోధనకు కారణం కావచ్చు. యోసేపు రూపవంతుడు, సుందరుడు. రెండో మాట, మాటలు శోధనకు కారణం కావచ్చు. సామెతలు పది పంతొమ్మిది తెలుసు కదండి, విస్తారమైన మాటల్లో దోషము ఉంటుంది. మూడవ పరిస్థితి, ఒంటరిగా గడపటము శోధనకు కారణమవుతా ఉంది. కాబట్టి మనము దేవునితో వాక్యంతో సావాసం గడపడం చాలా మంచిది. ఒంటరిగా ఉండక దేవునితోనే మనము ఉండాలి. ముగింపు చూద్దామండి. ముగింపు ముగించుకుందాము. శోధన ఎవరి జీవితంలోనైనా రావచ్చండి. ఎవరి జీవితంలోనైనా శోధన రావచ్చు. కానీ మనం ఎలా స్పందిస్తాము అనేది ప్రాముఖ్యమండి. అల్పుల నుండి గనుల వరకు కూడా శోధన అనేది వస్తుంది, పేదవాడి నుంచి ధనవంతుని వరకు. కానీ దానిలో మనం ఎలా స్పందిస్తామనేది ప్రాముఖ్యము. యోసేపు జీవితంలో శోధన ఎదురైనప్పుడు అతడు అక్కడ నుండి పారిపోయాడు. ఆమె తన యొక్క చొక్కా పట్టుకుని బలవంతం చేస్తోంది, నాతో సైనించండి. అక్కడ శోధన భయంకరంగా ఉంది. మనం అక్కడ చూస్తే అతడు దాని నుండి పారిపోయాడు. కానీ లేఖనములో మరొక వ్యక్తి ఉన్నాడు. మనకందరికీ తెలుసు, పరిశుద్ధ గ్రంథములో, న్యాయాధిపతుల గ్రంథములో ఒక న్యాయాధిపతిగా సంసోను మనకు తెలుసు. అతడు శోధన వచ్చినప్పుడు అతడు పారిపోకుండా అక్కడే ఉన్నాడు. పారిపోకుండా అక్కడే ఉన్నాడు. ఫలితముగా అతడు తన బలాన్ని, తన గౌరవాన్ని కోల్పోయాడు. కానీ యోసేపు విషయంలో మనం చూస్తే శోధన వచ్చినప్పుడు ఆ శోధనలో పడకుండా తను తాను కాపాడుకోగలిగాడు. సంసోను శోధన వచ్చినప్పుడు పారిపోకుండా అక్కడే ఉండి దానిలో పడిపోయినట్లుగా తన యొక్క బలాన్ని, తన యొక్క గౌరవాన్ని కోల్పోయినట్లుగా మనం చూస్తాం. దేవుని ఆత్మను కూడా కోల్పోయాడు సంసోను. కానీ యోసేపును కానీ మనం చూస్తే యోసేపు నమ్మకముగా ఉండి తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. ఈ దుష్కార్యం చేసి దేవుని ఎలా కోల్పోతాను, ఆ దేవుని యొక్క సన్నిధికి ఎలా దూరం అవుతానని చెప్పేసి తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. యోసేపు వలె శోధనలో పడకుండా దేవుని సహాయం చేత మనము జీవించుదాము. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వాక్య భాగాన్ని దేవుడు మన విడికిలో దీవించునుగాక. ఆమెన్. ప్రైజ్ లార్డ్ అందరికీ.